ఈరోజు స్పెషల్ ఏంటంటే సత్యదర్శనం బుక్కు ప్రింట్ చేయబడి కరెక్ట్గా ఇప్పటికీ ఈరోజుకి పది సంవత్సరాలు అయింది. పది సంవత్సరాలు దాదాపు ఆరు భాషల్లోకి తర్జుమా చేయబడింది. ఆరు భాషల్లోకి తర్జుమా చేయబడింది. నాలుగు భాషల్లో మనం చేసాం, రెండు భాషల్లో వాళ్ళు ఓన్గా చేసుకుని అక్కడ పంచుతూ ఉన్నారు. దాదాపు ఇప్పటికీ ఇంచుమించు పది లక్షలకు పది లక్షలకు చేరుతా ఉంది. పది లక్షల ప్రతులు దాదాపు పైనే, ఇంకా పైనే. ఇది దీని స్పెషల్ ఏం లేదు. యేసుక్రీస్తు ప్రభుని దేన్ని బట్టి మనం విశ్వసించాలి? కొంతమంది స్వస్థతను బట్టి, కొంతమంది వాళ్ళ జీవితంలో జరిగిన అద్భుతాలను బట్టి, అట్లా రకరకాల కారణాల చేత నమ్ముకొని ఉండొచ్చు. నేను కూడా యేసు ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు అలాంటి సమస్యలతోనే, అలాంటి కారణాలతోనే వెళ్ళాను. నాకున్న కారణం ఏంటంటే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, కుటుంబంలో కలతలు చాలా ఉన్నాయిలే. అట్లా మొదటిసారి నేను వెళ్ళినప్పుడు అలాంటి సమస్యల్లోనే నేను దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత అసలు సమస్య ఇది కాదు, బ్రతికున్నప్పుడు మనిషి ఎదుర్కొనే సమస్యలు మరణం తర్వాత ఎదుర్కొనే సమస్యతో పోలిస్తే అసలు సమస్యలే కావు. మనిషి యాత్ర ముగించిన తరువాత ఎదురయ్యేటువంటి సమస్య నరక సమస్య. ఒక ఆత్మ నరకానికి చేరితే అగ్ని ఆరదు, పురుగు చావదు. భూమి మీద మన సమస్యలకు మనం ఉన్నంత వరకు ముగింపు లేకపోయినా ఈ భూమి మీద మన యాత్ర ముగించినప్పుడన్నా మనకు ముగింపు దొరికిద్ది సమస్యలకి. కానీ నరకంలోకి ఒక ఆత్మ చేరితే ఇక నిత్యత్వం అంతా కూడా నశించిన స్థితిలోకి వెళ్ళిపోతుంది. అగ్ని ఆరదు, అది ఘోరం కదా. కాబట్టి దేవుణ్ణి తిరస్కరించి, దేవుణ్ణి తృణీకరించి, దేవుడిచ్చిన రక్షణను నిర్లక్ష్యం చేసి, దేవుడిచ్చిన అవకాశాన్ని చేజేతులా తెలిసి తెలిసి కోల్పోయిన వారు ఎదుర్కోబోతున్న ఘోరమైన శిక్ష అది. సో పాపము, దానివల్ల వచ్చే ఫలితం, దాని నుంచి తప్పించుకోవటానికి దేవుడే దిగివచ్చి పెట్టిన ప్రాణం, చూపించిన విమోచన మార్గం, ఇవన్నీ నాకు అర్థమైనప్పుడు అమ్మో నరక సమస్యతో పోల్చుకుంటే ఈ భూమి మీద నేను పడుతున్న సమస్యలు ఏ పాటివి అని ముందు నరకం నుండి నా ఆత్మను రక్షించడానికి నేను ఫాలో అయ్యే వాళ్ళు ఏం చేశారు, యేసు ప్రభు ఏం చేశాడు అనే ఒక లాజికల్ క్వశ్చన్ నా హృదయంలో మెదిలింది. దానికి సమాధానమే ఈ పుస్తకం. దానికి సమాధానమే ఈ పుస్తకం. నాకు దేవుడు ఏ సమాధానం చూపించాడో అది ఇందులో రాయటం జరిగింది. అంటే యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు సమస్యలతో వచ్చినా వాటికి సమాధానం ఆయనే. దాంతోపాటు మన ఆత్మ ఎదుర్కోబోతున్న నరకం అనే పెద్ద సమస్యకు పరిష్కారం కూడా యేసే. రెండింటికి చాలిన దేవుడు ఆయన. ఏ విధంగా మనల్ని పాపం నుంచి విమోచించి నరకం నుంచి తప్పిస్తాడో, దానికోసం ఆయన ఏం చేశాడో అనేది క్లియర్గా నాస్తికులకి, ఆస్తికుల్లో ఇతర మతాలకు చెందిన వాళ్ళకి అందరికీ కూడా ప్రశ్నలు వేసుకుంటూ సమాధానం చూపిస్తూ ఈ బుక్ను రెడీ చేయటం జరిగింది. ప్రతి ఆదివారం ఆరాధనలో తప్పనిసరిగా నూతనంగా వచ్చిన వాళ్ళకి ఈ పుస్తకం అందజేయటం జరుగుతుంది. ఎందుకంటే వేరే కారణాలను బట్టి ఒకవేళ యేసుప్రభు దగ్గరకు వస్తే ఇది చదివితే కరెక్ట్ పునాది పడుతుందన్న ఆశతో.